శ్రీ పూర్ణానంద స్వామి సున్నిపెంట ద్వితీయ భాగము. స్వామీజీ తొలినాటి భక్తులలో ఒకరు దొరైస్వామి, తమిళనాడుకు చెందినవాడు, రాఖాడి బాబా ప్రత్యక్ష శిష్యుడు. శ్రీశైలంలో ప్రాజెక్టు డ్రైవర్గా పని సంపాదించి పంతొమ్మిది వందల డెబ్భై లారీల్లో తిరుగుతూ ఉండేవాడు. ఆశ్రమానికి అవసరమైన వంటకట్టెలు ఇంకా ఏవైనా సరుకులు లారీలో తెచ్చి అప్పగించేవాడు. ఒకరోజు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అడవిలో సాయం వేళ ఈ దొరైరాజు రెండవ కొడుకు నంబి స్వామీజీ కారు డ్రైవరుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి స్వామి సన్నిధిలో ఉన్నాడు. హైదరాబాద్ యూసఫ్గూడలో భక్తుడు రామ్మూర్తి ఇంట్లో కొద్ది రోజులున్న స్వామీజీ పంతొమ్మిది వందల తొంభై మూడులో తిరిగి శ్రీశైలం వెళ్ళేటప్పుడు క్యారేజీలో భోజనం సిద్ధం చేసి ఇవ్వమన్నారు. రామ్మూర్తి దంపతులు కొత్తది పెద్దదైన క్యారియర్లో భోజనం సర్ది ఇచ్చినారు. శ్రీశైలం అడవి ప్రాంతం చేరే వరకు మధ్యాహ్నమైంది. హఠాత్తుగా స్వామీజీ పాస్కు వెళ్ళాలి, బండి ఆపు అన్నారు. నంబి కారును ఒక పక్కగా ఆపినాడు. కారు దిగి స్వామీజీ నంబితో క్యారియర్ నీళ్ల సీసా తెమ్మని అడవిలోనికి నడిచినారు. నంబి పరుగుతో స్వామీజీని వెంబడించినాడు. కొంత దూరం పోయిన తర్వాత గడ్డిమోపులు సిద్ధంగా పెట్టుకున్న భార్యాభర్తలిరువురు ఒక చెట్టు కింద కనిపించినారు. భర్త దాహంతో అలమటిస్తుంటే భార్య ఓదారుస్తున్నది. వారి దగ్గరికి చేరిన స్వామీజీ నంబితో ఆ క్యారియర్ వాళ్ళకి ఇవ్వమన్నారు. వాళ్ళు అన్నం తిని నీళ్లు తాగి క్యారియర్ ఇవ్వబోతే అది కూడా వారినే తీసుకోమన్నారు స్వామీజీ. శ్రీశైలం ఎడమకాలు వైపు ఉండే ఆ దంపతులు స్వామీజీకి దండం పెట్టుకొని హాటకేశ్వరం వచ్చి దర్శనం చేసుకుంటామన్నారు. ఈ సంఘటన తర్వాత బండెక్కి ఆశ్రమానికి పోనిమ్మన్నారు. అంతేకాదు, క్యారియర్ తిరిగి కావాలని రామ్మూర్తి పట్టుబట్టకపోతే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వాళ్ళ పెద్దమ్మాయి పెళ్లి వెంటనే జరుగుతుంది. ఈ విషయం మాత్రం అతనితో చెప్పవద్దు అని నంబితో అన్నారు స్వామి. కొద్ది రోజుల తర్వాత ఆశ్రమానికి వచ్చిన రామ్మూర్తితో నంబి, మీరిచ్చిన క్యారియర్ భోజనంతో సహా స్వామీజీ ఎవరికో ఇచ్చినారనగా ఆయన పోతే పోనీలే, మంచి పని చేసినారన్నాడు. స్వామీజీ చెప్పినట్లుగానే అతని పెద్దమ్మాయి పెళ్లి వెంటనే కుదిరి వివాహమై అమెరికాలో స్థిరపడింది.
ఒకమారు స్వామీజీ జన్మదినం కారయార్ సోరుముత్తు అయ్యనార్ క్షేత్రంలో జరపాలని భక్తులు తలచారు. స్వామీజీ మూడు దినాల ముందు నంబిని కారేయార్ పంపించి తాము తరువాత చేరుకున్నారు. ఆ క్షేత్రంలో తామ్రపర్ణి నది ఒడ్డున కట్టిన భవనం పెద్ద వరండాలో స్వామీజీ చెక్క కుర్చీలో పద్మాసనంలో కూర్చున్నారు. చుట్టూ కొద్దిమంది భక్తులు కూర్చుని ఏవో విషయాలు మాట్లాడుకుంటున్నారు. కృష్ణమూర్తి గారి రెండవ కుమార్తె సావిత్రి నంబి స్వామీజీ కూర్చున్న వరండా వెనక గదిలో కూర్చుని లెక్క వ్రాస్తుండగా ఎక్కడి నుండో గదిలోకి ప్రవేశించిన ఒక పాము కనపడింది. అది ప్రమాదకరమైన పాము. ఆ పామును చూచి నంబి పాము పాము అని అరుస్తూ గబుక్కున లేచినాడు. వ్రాస్తున్న సావిత్రి మంచంపైకి ఎగిరిపడింది. ఆమె కాలు దగ్గరున్న నీళ్ల చెంబు దొర్లి నీళ్లన్నీ కింద పడ్డాయి. పాము తిన్నగా స్వామీజీ వైపు వెళుతుండటం చూచిన నంబి దాన్ని అదలించాలనే ప్రయత్నంలో నీళ్లలో జారిపడ్డాడు. ఈ గందరగోళం స్వామి చుట్టూన్న భక్తులు చూసి వేగంగా వచ్చే పాము కనపడగానే తలా ఒక దిక్కు పారిపోయినారు. స్వామీజీ అట్లాగే చూస్తూ కూర్చున్నారు. వేగంగా వచ్చిన పాము నెమ్మదిగా కుర్చీలోకి ఎగబాకి పద్మాసనంలో కూర్చున్న పూర్ణానంద స్వామీజీ తొడపై తలానించి పడుకున్నది. కింద పడిన నంబి పరుగెత్తిన భక్తులు మళ్లీ స్వామీజీ వద్దకు వచ్చి ఆ దృశ్యాన్ని మౌనంగా నిశ్చేష్టులుగా గమనిస్తున్నారు. స్వామీజీ చేతిలో ఒక గడ్డి పరకతో ఆ పామును చాలు ఇంక పో అని నెమ్మదిగా అనగానే వెంటనే అది కిందికి దూకింది. పాము అన్న అరుపులు విని కర్రలతో పరుగెత్తుకు వచ్చిన స్థానికులు పామును చంపాలని చూస్తుంటే స్వామీజీ వద్దు అని అడ్డుకున్నారు. అందరూ చూస్తుండగా అది మాయమైపోయింది. ఈ విచిత్రమేమిటని అడిగిన భక్తులతో స్వామీజీ ఆ రూపంలో నా గురువు రాఖాడి బాబా ఆశీర్వదించడానికి వచ్చినారన్నారు. స్వామీజీ ఆదేశానుసారం రాజమండ్రిలో శ్రీ గురుపాదుకా క్షేత్రం స్థాపించిన వారు సదానంద స్వామి. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో పూర్ణానందులను దర్శించిన ఉగ్రస్వరూపిణి కాళీమాత ఉపాసకులైన వీరు అంత సులభంగా స్వామీజీ గురుత్వాన్ని అంగీకరించలేదు. శ్రీశైలం అరణ్యంలోని ఇష్టకామేశ్వరి దేవాలయంలో స్వామీజీతో పాటు కొన్నాళ్లుండటము, అక్కడ స్వామీజీ నిష్టను మహత్యాలను చూచిన సూర్యనారాయణమూర్తి అదే సదానంద స్వామి స్వామివారికే ఎన్నో పరీక్షలు పెట్టి వారి అనుగ్రహాన్ని పొందినారు. చివరికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు గురు పౌర్ణమి నాటి అర్ధరాత్రి స్వామీజీ తమ గురువు రాఖాడిబాబా పాదుకలను, శ్రీచక్రాన్ని సూర్యనారాయణమూర్తి శిరస్సుపై ఉంచి క్షీరాభిషేకం చేసి సదానంద సరస్వతి అని సన్యాసాశ్రమనామం ప్రసాదించారు.
అహోరాత్రాలు స్వామీజీతో ఉండే సదానంద గారికి స్వామివారు ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో బోధిస్తుండేవారు. కొన్ని అర్థమయ్యేవి, కొన్ని కానివి. అర్థం కానప్పుడు ఒక్కసారిగా మొండిగా స్వామీజీతో వాదనకు దిగేవారు ఈయన. ఒకమారు స్వామీజీ, అన్నిటిలో నేనున్నాను, నాలో అన్నీ ఉన్నవి అనగానే సదానంద గారు వాదించటానికై, నాకు అన్నిట్లో మీరు కనపడలేదు, మీలో ఏమీ కనిపించటం లేదన్నారు. స్వామీజీ చిరునవ్వుతో, సరే ఒక మారట్లా బయటికి వెళ్ళిరా అన్నారు. సదానంద ఆశ్రమం ప్రాంగణంలో తిరుగుతుండగా ఒక గదిలో కొందరు భక్తులు మాట్లాడుకుంటూ కనపడినారు. వీళ్ళని ఎవరినీ గమనించక స్వామీజీ చెప్పిన విషయాలను గురించి ఆలోచిస్తూ టీ త్రాగి మళ్ళీ ఆశ్రమంలోనికి రాగా ఇదివరకు అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్న వాళ్ళందరూ స్వామీజీ వల్లే కనపడినారు. ఆశ్చర్యంతో పరీక్షగా చూచిన స్వామి రూపే అంతటా అందరిలో కనపడింది. ఏమీ మాట్లాడక స్వామీజీ దగ్గరికి పోయి సదానంద సాష్టాంగపడి, స్వామి మీరు చెప్పింది ఇప్పుడు అర్థమైంది అన్నారు. స్వామీజీ సన్యాస దీక్ష ఇచ్చిన మరొక భక్తుడు లంక వెంకట మృత్యుంజయ శాస్త్రి ప్రకాశానంద స్వామి. సంసార జీవితంలోని బాధ్యతలు తీర్చుకుని ఆధ్యాత్మిక పథంలో ప్రయాణిస్తున్న శాస్త్రి గారికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో పూర్ణానందుడి దర్శనం లభించింది. స్వామీజీ వీరిని ఆశ్రమానికి ఆహ్వానించినారు. మృత్యుముఖంలో ఉన్న శాస్త్రి గారిని రక్షించి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదకొండున కాషాయమిచ్చి ప్రకాశానంద స్వామి అనే ఆశ్రమనామం ప్రసాదించినారు పూర్ణానంద స్వామీజీ. సంవత్సరం తర్వాత తమిళ ప్రాంతం కారయార్లోని తామ్రపర్ణి నది తీరాన స్వామీజీ ఆశ్రమం వద్ద మౌబంధమోచన గావించి యజ్ఞోపవీత విసర్జన, విరజాహోమం జరిపించి సన్యాసదీక్ష ఇచ్చి అఖండ సాధనోపదేశం అనుగ్రహించినారు. ప్రకాశానందకు స్వామీజీ ప్రసాదించిన అనుభవాలు అత్యద్భుతమైనవి. స్వామీజీ తపస్సు చేసిన ప్రదేశం బాణతీర్థం వద్ద దట్టమైన అరణ్యంలో సాధన చేసే ప్రకాశానందకు జ్యోతివృక్ష దర్శనమై అపురూపమైనది. ఇదే దర్శనం కారయార్ దొరైరాజుకు కూడా స్వామీజీ అనుగ్రహం వల్ల కలిగింది. ఎందరో మహనీయులను, ఎన్నో పుణ్యక్షేత్రాలను, శక్తిపీఠాలను, ద్వాదశి జ్యోతిర్లింగాలను దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వారు ప్రకాశానంద. అక్షరకోట్ల శివపంచాక్షరిని, భువనేశ్వరి మహామంత్రాన్ని జపం చేసిన వారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయ ప్రార్థన.
మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.